ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరిక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం రోజున చూడగానే నా పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకో, తప్పకుండా నీ ఇంట ఒక అద్భుతాన్ని నువ్వు సాయంత్రం లోపు చూడబోతున్నావని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, చెప్పినటువంటి సందేశంలో ఎలాంటి అర్థం ఉంది అని బాబాగారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి. ఇంకొంతమంది సాయి భక్తులకు మీరు షేర్ చేయడానికి మీ చిన్న ప్రయత్నం మీరైతే చేయండి. ఇప్పుడు మీకు ఎలాంటి కష్టాలు బాధలున్నా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్తాను, తప్పకుండా మీ పేర్లు చదివి ప్రేరైతే చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. చాలామంది ప్రయోజనం పొందక ఎంతో బాధపడుతూ ఉంటారనమాట. ఎన్నో చోట్ల చెప్పించుకొని ఉంటారు, కానీ ఎటువంటి ప్రయోజనం పొందక ఎంతో మదన పడిపోతూ ఉంటారు. ఎలాంటి కష్టాలు ఉన్నా కానీ గురువుగారిని సంప్రదించండి, తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం లభించేలాగా చేస్తారనమాట. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందండి. గురువుగారి నెంబర్ వచ్చేసి eight triple three eight double five one six one. Phone ద్వారానే మీకు జ్యోతిషం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా సరే గురువుగారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు ఫోన్ చేయండి. మీకు సమస్యలు ఉన్నట్లయితే తప్పకుండా గురువు గారికి ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. తప్పకుండా మీకు సమస్యలుంటే ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ గురువారం రోజు చూడగానే నా పాదాలను తాకు, తప్పకుండా నువ్వు ఊహించినటువంటి ఒక పెద్ద శుభవార్తను, నీ ఇంట ఒక అద్భుతాన్ని నేను తప్పకుండా చూపించబోతున్నాను. నువ్వు విన్నది నిజమే. నువ్వు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నావు. ఎప్పుడు అదృష్టం వస్తుందా అని ఎదురు చూస్తూ ఎంతో ఆశతో ఉన్నావు కదమ్మా. తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావని ఈ సందేశం ద్వారా నీకు తెలియపరచడానికి వచ్చాను. ఒక మంచి శుభవార్తతో నీ సాయిని ఈరోజు తప్పకుండా నిన్ను ఆనందపరిచే విధంగా నా మాటలు ఈరోజు ఉండబోతున్నాయి. కాబట్టి మనసు పెట్టి నేను ఏం చెప్తున్నాను అనే దాని గురించి శ్రద్ధగా ఆలకించు.
ఎప్పుడైనా సరే నీకు రావాల్సినటువంటి ధనం ఇంకా నీ చేతికి అందడం లేదని చాలా ఎక్కువగా నిరుత్సాహంతో ఎప్పుడూ కూడా నువ్వు ఉన్నావని తెలుసు. సమయం గడుస్తున్న కొద్దీ నువ్వు నిర్వహించినటువంటి కార్యక్రమాలు ఏ విధంగా చేయాలా అని ఎక్కువగా ఆందోళన చెందుతూ ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటున్నావు. నీకు ఎంతో అత్యవసరమై ఇంతగా ఆలోచిస్తూ ఉంటున్నావో నేను అర్థం చేసుకోగలను. పదే పదే నిన్ను వేడుకుంటూ కూడా ఉంటున్నాను. నువ్వేమీ ఆందోళన చేయవలసిన అవసరమే లేదు. నీకు తప్పకుండా సమయానికి ధనం అందజేసేటువంటి బాధ్యత నాది. ఈరోజు తప్పకుండా సాయంత్రం కల్లా నువ్వు అనుకున్నటువంటి పనులకు నీకు కావలసినటువంటి ధనం నీ చేతికి తప్పకుండా అందే తీరుతుంది. అదంతా కూడా పరాయి వారి సొమ్ము అయితే కాదు, కేవలం నువ్వు కష్టపడినటువంటి నీ సొమ్మే. నీ సొమ్ముతోనే నువ్వు ఏదైనా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటున్నావో అవన్నీ కూడా సక్రమంగా జాగ్రత్తగా నిర్వహించగలుగుతావు. అలాగే నీ కుటుంబానికి అవసరమైనటువంటి అవసరాలను కూడా నువ్వు తీర్చబోతున్నావు. కాబట్టి ఇక నీవు దిగులు పడనవసరమే లేదు. ఒక్కొక్కసారి చిన్న చిన్న ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వాటి వలన నీ సొమ్మైనా సరే నిన్ను చేరుకోవడానికి సమయం పడుతుంది. అటువంటి సమయంలో మనకు అనుకోనటువంటి అవసరాలు వస్తే కనుక అవి గట్టెక్కడానికి ఎలా అని మనం ఎంతో భయపడుతూ ఉంటాము అనేటువంటి ఆందోళన కూడా, భయాలు రావడం సహజమే కదా. నువ్వేమీ కంగారు పడనవసరం లేదమ్మా. ఈరోజు సాయంత్రం ఖచ్చితంగా నీకు రావాల్సినటువంటి ధనం నీ చేతికి అందే తీరుతుంది. తప్పకుండా నువ్వు ఎంతో సంతోషంగా నీ జీవితాన్ని గడపబోతున్నావని నేను తెలుపుతున్నాను. నీకు రావాల్సినటువంటి ధనం, అందినటువంటి ధనం అంతా కూడా అందే తీరుతుందని చెప్తున్నాను కదా. నన్ను నమ్ము, ప్రశాంతంగా ఉండు. నీ ధనం నీ చేతికి వచ్చిన వెంటనే నీ కార్యక్రమాలన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా నువ్వు నెరవేర్చుకోగలుగుతావు. నువ్వు మనసును ముందు ప్రశాంతంగా ఉంచుకో. ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి వ్యతిరేక ఆలోచనలు నీ మనసులోకి రానివ్వకుండా ప్రశాంతంగా ఉండు. నీకంతా కూడా మంచే జరగాలని, నువ్వు కోరుకుంటున్నట్లుగా నువ్వు చేయాలనుకుంటున్నటువంటి పనులన్నీ కూడా చేస్తావని ఈ బాబాని చెప్తున్నాను కదా. ఇంకా మరి ఆ వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు, అలాగే నీ మనసులో నుంచి మొదటగా గా గందరగోళాలన్నిటినీ, ఇవన్నీ ఎందుకు చెప్పు, ముందు వాటన్నిటినీ పక్కకు తొలగించుకొని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని కాస్త ఆహారాన్ని తీసుకొని నీ మనసును కుదుటగా ఉంచుకొని నీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకో.
నీ పనిపైన నువ్వు దృష్టి నిలుపు. ఎందుకంటే నువ్వు ఏదైనా కానీ పని చేసేటప్పుడు మనస్ఫూర్తిగా ఆ పనిని చేయాలని పదే పదే చెప్తూ ఉంటాను. ఆ పనిపైన దృష్టి నిలపాలి. ఎంతో శ్రద్ధగా నేర్చుకుంటావు కూడా. ఆ నేర్చుకున్నటువంటి విద్య నీ మనసులో ఎప్పటికీ నిలిచిపోయేలా ఉంటుంది. కాబట్టి నువ్వు అన్ని వైపులా పరుగులు పెట్టొద్దు. నీకు నచ్చినది, నీకు వచ్చినది, నీకు బాగా నైపుణ్యమున్నది, నీ మనసుకు ఎంతో ఇష్టమైనటువంటి నచ్చినది చెయ్యి. చూసినటువంటి అన్ని దారుల్లోనూ పరుగులు పెట్టకూడదు. అలా పెడితే కనుక ఏ పని నువ్వు మనస్ఫూర్తిగా చేయలేవు. అలా పెట్టడం వల్ల రెంటికి చెడ్డ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా నువ్వు ఎంచుకున్నటువంటి పనిలో, నీకు బాగా వచ్చినటువంటి పనిలో మాత్రమే శ్రద్ధను నిలుపు. వచ్చినటువంటి పనిని మనస్ఫూర్తిగా చేసుకో. అప్పుడు నీకు అందులో ఇంకా ఎక్కువగా లాభం అనేది ఉంటుంది. అలాగే గొప్ప విజయం కూడా నిన్ను తప్పకుండా వరిస్తుంది. అందరంత ఎత్తుకు తప్పకుండా ఎదుగుతావు. ఊహించినటువంటి ధనం నీ చేతికి తప్పకుండా అందుతుంది. గొప్ప విజయాన్ని నువ్వు తప్పకుండా చూస్తావు. నీ దగ్గర ప్రస్తుతం అందుకు సరిపడా ధనం లేకపోతే చిన్నగా మొదలుపెట్టు. చిన్న చిన్నగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉండు. ఒక ఉన్నత స్థాయికి చేరుకుంటావు. ఇలా కాలం వెల్లదీస్తూ కేవలం ఆలోచనతోనే గడిపేస్తే మాత్రం నిన్ను ఇక ఎవరు కూడా ఏమీ గౌరవించరు. ఎవరు కూడా నిన్ను లెక్క చేయరు. నీకు విలువ ఇవ్వరు. ఎప్పుడు కూడా ఆలోచనతోనే గడిపేస్తే ఇక పనిని ఎప్పుడు మొదలు పెడతావు, ఎలా మొదలు పెడతావు, ఆ పని చేయాలి ఈ పని చేయాలని అనుకుంటావు. కానీ పనిని చేసేలాగా మనం ప్రణాళికలు ముందుగానే వేసుకొని సిద్ధంగా ఉండాలి. లాభమో నష్టమో, కష్టానికి తగినటువంటి విలువ, కష్టానికి తగినటువంటి గుర్తింపు, అలాగే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం నీ చేతికి రాబోతుంది. ఆ తర్వాత ఇంకా ఏ విధంగా కష్టపడితే ఆ విధమైనటువంటి జీవితంలో మంచి స్థాయికి నువ్వు వెళ్తావనే దాని గురించి బాగా ఆలోచించు. జాగ్రత్తగా నిర్ణయం తీసుకో. జాగ్రత్తగా నిర్ణయం తీసుకునేటువంటి సమయం ఇది. జాగ్రత్తగా తీసుకునే నిర్ణయాల వలన చివరికి నీవు లాభాల బాట తప్పకుండా పడతావని చెప్తున్నాను. కానీ నువ్వు మాత్రం ఇలా ఎప్పటికీ కూడా ఆలోచించొద్దు. వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో ఉండొద్దు. ప్రతి పనిని నేను చేయగలను అని మాత్రం దాని వెంట పరుగులు పెట్టడం, కొన్ని రోజులకు మరలా దానిని ఆపివేయడం, ఇలా చేస్తూ ఉంటే మాత్రం నువ్వు ఏది చేయక ఆలోచనతో తప్ప ఇక ఎందులోనూ కూడా ముందుకు వెళ్ళలేవు. ఇంకా ఏమీ సాధించలేవు. జీవితం అంతా కూడా వ్యర్థమైపోతుంది. ఆలోచించి నిర్ణయం తీసుకో. తప్పకుండా నీకు ప్రతి పని విజయవంతమవుతుంది. ఆలోచించి ఆచి ఆచితూచి అడుగు ముందుకు వేయాలి. నీ మనసు స్థిమితంగా ఉండాలని, ఆలోచన జ్ఞానం పెరగాలని నేను కూడా కోరుకుంటున్నాను. నువ్వు చేసేటువంటి పని గురించి అందరికీ చెప్పవలసిన అవసరం లేదు. అలాగే అందరినీ నీ పని మంచిదా చెడ్డదా అని అడగాల్సిన అవసరం కూడా లేదు. అడిగి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక రకమైనటువంటి నిర్ణయాన్ని తెలియచేస్తారు, వారి అభిప్రాయాన్ని తెలియచేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరి నిర్ణయ నిర్ణయాలను నువ్వు గౌరవించు. విని వినే వదిలేసేయ్. నీ మనసుకు నచ్చినది నువ్వు దేని గురించి అయితే ఆసక్తిగా ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నావో ఆ పని యందు అయితే నీకు ఎక్కువ దృష్టి ఉందో దానిపైన మాత్రమే నువ్వు దృష్టి నిలుపు. అప్పుడు నీకు తప్పకుండా విజయం వరిస్తుంది. అలా కాకుండా ఇప్పటి వరకు నువ్వు నీ మనసు అంటే నువ్వు ఎంతో కష్టపడ్డావు కాబట్టి నీ కష్టానికి తగినటువంటి ధనం వస్తుంది. కాబట్టి ఇక నాకు తిరుగులేదు అని మాత్రం అనుకోవద్దు. చెప్పలేం, ఏ క్షణాన ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరం ఊహించలేం కదా. అందుకే ధనం ఉన్నప్పుడు విర్రవీగుతూ, ధనం లేనప్పుడు బాధపడుతూ అటువంటి పనులు ఎప్పుడూ చేయకూడదు. ఎప్పుడు ఏ అవసరం అవసరానికి తగినటువంటి రోజులలాగానే మనం జీవితాన్ని గడపాలి. కాబట్టి మన అవసరానికంటే కాస్త ఎక్కువగానే మన దగ్గర ధనం ఉన్నా వాటిని ఎంతో జాగ్రత్తగా కూడబెట్టుకోవాలి. అలా కాకుండా విచ్చలవిడిగా ఖర్చులు చేయడం మాత్రం అలాంటి పనులు ఎప్పుడూ కూడా చేయకూడదు. ధనం లేనిదే ఇప్పుడు ఎవరు కూడా ఏది చేయలేకపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క అవసరానికి ధనం అనేది ఉండాలి. అనవసరమైనటువంటి ఆలోచనలు చేస్తూ, అనవసరమైనటువంటి ఖర్చులను చేస్తూ వృధాగా ధనాన్ని మాత్రం ఖర్చు పెట్టవద్దు. కాలయాపన చేయొద్దు. నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో దానిపైన మాత్రమే దృష్టి పెట్టు. నీలో ఉండే ప్రతిభను బయటకు తీ. తప్పకుండా అందులో విజయాన్ని పొందుతావు. నీ హృదయానికి అంటే ఎప్పుడూ కూడా బాధ కలిగించేలాగా నేను ఎప్పుడూ చేయనని చెప్తూ ఉన్నాను కదా. నువ్వు ఎందులోనూ విజయాన్ని పొందలేకపోతున్నావంటే ముందుగా ఆ పనిని నువ్వు మనస్ఫూర్తిగా చేయలేకపోతున్నావని అర్థం. నీలో ఉన్నటువంటి పెద్ద లోపం ఏమిటో తెలుసా? నీకంటూ ఒక సొంత ఆలోచన లేకపోవడమే నీలో ఉన్న పెద్ద లోపం. నువ్వు ఏ పనిని సొంతంగా చేయలేవు. ఒకరిపైన ఆధారపడాలని చూస్తావు. ఒకరు ఉంటేనే నేను చేయగలనేమో అనే భ్రమలో ఉంటావు. అలా ఎప్పటికీ ఉండొద్దు. ఎప్పుడూ ఒకరు మన వెంట తోడుగా ఉండరు. మనం ఎప్పుడు కూడా మన పనిని సొంతంగా చేసుకోవాలి. అది లాభమో నష్టమో ఆ పని చేసిన తర్వాతనే కదా మనకు లాభమా నష్టమా అని తెలిసేది. చేయక ముందుకే నష్టాల పాలవుతామని వ్యతిరేకమైన ఆలోచనలను చేస్తూ ఉంటావు. ఎదుటివారు ఎవరైనా కానీ వారి వారి పనులు అంటే వారికి తెలియచేసినటువంటి పనులు వారు మంచి స్థాయికి వెళ్తూ ఉండడం నీకు చాలా బాధాకరమైనటువంటి విషయంగా మారుతుంది. అంటే వారు ఆ పనులన్నీ చేసుకుంటున్నారు, నేనెందుకు చేయలేకపోతున్నాను అనేటువంటి ఆలోచన ధోరణిని నువ్వు అలవరుచుకుంటావు. నువ్వు నీ పనిని మానుకొని వారు చేసేటువంటి పని వెనక పరుగులు తీయడం ఇదే నీలో ఉన్నటువంటి పెద్ద లోపం. ఇక్కడ నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకో. ఏ పనైనా కానీ నువ్వు చేయగలవు, కాదనడం లేదు. కాకపోతే ఆ పనిలో నీకు ఎంతవరకు దానివల్ల నీకు లాభం ఉంది, నీకు అసలు ఎంతవరకు సరైనది, ఇవేమీ కూడా నువ్వు ఆలోచించడం లేదు. పని ఉంది అనేసరికి పరుగులు పెడతావు, ఆ పనిని సగంలోనే వదిలేస్తావు, మూర్ఖత్వంతో ఉంటావు, పని వెంట పరుగులు తీస్తావు, దాని వలన ఆలోచన లేకుండా ఉంటావు. సమయం కాలం అన్నీ కూడా వృధా అయిపోయి చివరకు నీకు నష్టమే తప్ప ఎలాంటి లాభం అనేది ఎప్పటికీ కూడా మిగలడం లేదు. కాబట్టి నువ్వు ఎంచుకున్నటువంటి పని అయితే నీకు అందులో ఏదైనా కానీ లాభమో నష్టమో అనేటువంటి విషయాన్ని ముందుగా నువ్వు తెలుసుకొని తప్పకుండా నువ్వు ఆ పనిని పూర్తి చేయాలి. ఆ పనిని పూర్తిగా చేస్తేనే నీకు అందులో ఉన్నటువంటి అర్థం అనేది తప్పకుండా తెలుస్తుంది. జీవితాంతం ఆ పనిని నేను చేయగలనా లేదనేటువంటి భావన నీలో ఏర్పడుతుంది. అలా కాకుండా ఒకటి రెండు పనులు చేస్తూ ఆ పని చేస్తే బాగుంటుంది, ఈ పని చేస్తే బాగుంటుంది, అది చేస్తే అంత లాభం వస్తుందేమో, ఇది చేయకపోవడం వల్ల నాకు లాభం రాలేదేమో అనేటువంటి ఆలోచనను నీ మనసులోంచి ముందుగా తీసేయి. నువ్వు చేయగలవు, అన్నీ కూడా చేయగలవు. ఇవన్నీ కూడా నీ మనసు నీ మనసు నిండా ఒకసారి ఆలోచించుకొని ఆలోచనలోని పెట్టుకొని నీ పనిని నువ్వు చేస్తావని, ఈ సాయి మాటను నువ్వు గౌరవిస్తావని మనస్ఫూర్తిగా నాపై ఉంచుకున్న నమ్మకాన్ని నీ పనిపై నువ్వు దృష్టి పెడతావని, నిలుపుతావని ఈ బాబా నీ నుండి కోరుకుంటున్నాడు. ఎన్నో రోజులుగా అలసిపోయినటువంటి నీ హృదయానికి ఈ బాబా మాటలు ఊరట కలిగించే విధంగా నువ్వు వింటావని, సిద్ధంగా ఉన్నావని నేనెప్పుడు కూడా అనుకుంటూ ఉంటాను. స్వయంగా నేనే వారితో మాట్లాడలేకపోయినా వారికి తగినటువంటి సూచనలను ఎవరి ద్వారా అయినా తప్పకుండా తెలియజేస్తాను. వారికి ఈరోజు ఏం నష్టం జరుగుతుందో ముందుగానే నేను కొన్ని సూచనలను పంపిస్తాను. వాటిని నువ్వు చక్కగా అమలుపరుచుకొని బాబా చెప్పినటువంటి మాటలన్నీ శ్రద్ధగా వింటూ ఆ పనిని పూర్తి చేయగలవు, ఆ పనిని వాయిదా చేయగలవు అనేటువంటి భావన అనేటువంటి ఏదైనా కానీ నీపైనే ఆధారపడి ఉంటుంది కదా. నీకు మాత్రం తప్పకుండా నేను సూచనలను అందించి తీరుతాను. జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తాను. కానీ నువ్వు వాటినన్నిటినీ కూడా రద్దు చేసుకొని ఆ పనిని చెయ్యాలి అని వెళ్తే మాత్రం ఇక ఏ భగవంతుడు ఎవరు కూడా నిన్ను ఆపలేరు. నువ్వు నష్టపోక తప్పదు. కాబట్టి ఏదైనా కానీ మనకు ఒక పని చేసేటప్పుడు పదే పదే ఆటంకం కలుగుతుంది అంటే అంటే మనం ఈ పనిని ఈరోజు మొదలు పెట్టబోతున్నాం, లేకుంటే ఎక్కడికైనా మనం ప్రయాణానికి వెళ్ళబోతున్నాం అనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు మనకు ముందుగానే కొన్ని సూచనలను భగవంతుడు తప్పకుండా పంపిస్తాడు. ఆ ప్రయాణం పదే పదే ఆటంకం కలగడం, ఆ పని చేసేటప్పుడు పదే పదే మనకు వాయిదా పడడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అప్పుడు అనుకోవాలి భగవంతుడు మనకు ఏదో చెడు జరగబోతుంది అనేటువంటి సూచనలను మనకు ముందుగానే పంపుతున్నాడని ఆ పనిని అక్కడితో ఆపేయాలి, మరుసటి రోజు మొదలు పెట్టాలి. అలా కాకుండా కొంతమంది వ్యతిరేకంగా ఆలోచిస్తూ ఇప్పుడు ఈ పని జరగలేదంటే ఖచ్చితంగా చేసే తీరాలి అనేటువంటి భావనతో ముందుకు వెళ్తూ ఉంటారు. చాలా ఇబ్బందుల పాలవుతూ ఉంటారు. కాబట్టి మనకు ఎవరైనా కానీ ఏదైనా కానీ సూచనలను అందిస్తున్నారు అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి మనం ముందుకు వెళ్ళాలని అర్థం. మీ సందర్భాన్ని బట్టి, వారి అవసరాన్ని బట్టి మారు రూపంలో అయితే సరే వారు మీ వద్దకు రావాలి అనుకున్నటువంటి తప్పకుండా వస్తారు. ఏ భగవంతుడైనా మారు రూపంలో రావచ్చు. వచ్చేటువంటి సందర్భం కూడా చాలా ఉంటాయి. మీకు ఉన్నటువంటి ఆపదల నుండి మిమ్మల్ని తప్పకుండా మిమ్మల్ని నమ్ముకున్నటువంటి భగవంతుడు మిమ్మల్ని తప్పకుండా రక్షిస్తాడు. రక్షించేందుకే కదా ఈ సాయి కూడా ఇక్కడ ఉన్నది. మీరు అనుకుంటున్నారేమో మీపై నేను చాలా కోపంగా ఉంటానని.
అసలు ఎప్పటికీ కూడా అలా ఆలోచించద్దండి. ఒక తండ్రికి తమ పిల్లలపై కోపం ఉంటుందా? అలానే నేను కూడా. మీరందరూ కూడా నా భక్తులు, అంటే నా భక్తులందరూ నా బిడ్డలే కాబట్టి ఒక తండ్రిగా మీకు నేను మంచి సూచనలను అందిస్తూ ఉంటాను. కానీ మీపై కోపడడం వల్ల నాకు వచ్చేటువంటి ప్రతిఫలం ఏమిటి చెప్పండి? మీరు సంతోషంగా ఉండేందుకే కదా ఈ బాబా మీకు ఎప్పుడు కూడా మంచి మాటలను అందిస్తూ ఉంటారని మీరు పదే పదే జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉంటే చాలు. అలా కాదని బాబా ఎప్పుడు కోపడతాడు, బాబా ఎప్పుడు ఇలాంటి మాటలను మాకు అందిస్తూ ఉంటాడు అనేటువంటి ఆలోచన ధోరణిని మీరు ఎప్పుడు కూడా అనుకోవద్దండి. మీ కోరిక పట్ల కానీ మీ సమస్య పట్ల కానీ ఎలాంటి బాధ్యత తీసుకోకుండా ఆలస్యం చేస్తున్నానని పొరపాటు చెందుతున్నారు. నాకు మీ మీద ఎందుకు కోపం, అసలు ఎందుకు కోపం వస్తుంది ఒకసారి మీరు ఆలోచించండి. నేను కోపగించుకోవడం వల్ల, నేను ఒకవేళ కోపగించుకోవడం వలన కనుక అది కనుక చేస్తే అసలు మీకంటూ ఎటువంటి కష్టాలు అలాగే ఎటువంటి సమస్యలు కలుగుతాయో మీకు కూడా అది బాగా తెలుసు. నిజమే కదా? నేను మీకు ఏదైనా కానీ కోపం తాపాలతో ఎప్పుడూ కూడా మీకు సందేశాలను పంపించలేను. సంతోషంగా ఉంటేనే నేను ఎప్పుడూ ఎవరిపైనా కోపగించుకోను. నాకు మీ నా బిడ్డలందరూ ఒకటే. నేను మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించేందుకు కొన్ని కొన్నిసార్లు మీపై కాస్త కోపగించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలుగుతానే తప్ప మీపై మాకు ఎటువంటి కోపాన్ని ప్రదర్శించను. మీరు నా వారసులు. నాకు మీ మీద కోపం అంటే మిమ్మల్ని సరైనటువంటి మార్గంలో ఉంచేందుకే మిమ్మల్ని అప్పుడప్పుడు దండిస్తూ ఉంటాను. దండించి మంచి మార్గంలో నడపడం అనేది నాకు తెలిసినటువంటి ప్రతీది కూడా. నేను మిమ్మల్ని ఏదైనా కానీ మందలించి కానీ దండించి కానీ చిన్న చిన్న కోపాలను ప్రదర్శిస్తూ కానీ మిమ్మల్ని తప్పకుండా సరైన మార్గంలో నడిపిస్తాను. ఇదే నా బాధ్యత. అంతేకాని మిమ్మల్ని మాత్రం ద్వేషించి మీ బంధాన్ని నేను వదులుకుంటానని చెప్పండి? అలా ఎప్పటికీ కూడా జరగదు. నా భక్తులను నేను ఎల్లప్పుడూ రక్షించడమే కాదు కదా నా ప్రథమ కర్తవ్యం. మీకు తోడుగా నీడగా ఎప్పుడు కూడా నేను రక్షగానే ఉంటానని సందేశాన్ని కొన ఎప్పుడు కూడా మీ అందరికీ చెప్పాలని, ఎన్నో రకాలైనటువంటి మార్గాలను మీ ముందుకు తీసుకొని రావాలని నేను ఎవరి ద్వారైనా ద్వారా సరే మీకు మంచి మంచి సందేశాలను తెలియపరుస్తూ ఉంటాను. ఇక నువ్వు కన్నీరు పెట్టొద్దు. ఈ బాబా నీకు మంచి మంచి శుభవార్తలను తెలియపరచడానికి, మీ ఇంట్లో ఒక అద్భుతాన్ని చూపించబోయడానికి ఎప్పుడు కూడా ఈ బాబా ముందంజలో ఉంటాడని గుర్తుపెట్టుకోండి. నీకు ఈరోజు ఒక మంచి ఆనందకరమైనటువంటి విషయాలను చెప్పేందుకే ఈ సాయి ఎప్పుడు కూడా మీ వెంటే తిరుగుతూ ఉంటాడని తెలుసుకోండి. ఎప్పుడు కూడా మీరు సంతోషంగా ఉంటేనే నేను కూడా సంతోషంగా ఉంటాను. ఇప్పటికైనా నన్ను, నా ప్రేమను అర్థం చేసుకో. నన్ను మనస్ఫూర్తిగా నమ్ము. నాపై విశ్వాసాన్ని పెంచుకో. శ్రద్ధ సబూరిని అలవరుచుకో. ఎవరిని కూడా బాధ పెట్టొద్దు, ఎవరిని కూడా కించపరచొద్దు. నీకు ఎక్కువ ఉందని ఇతరులు నీ ముందు తగ్గాలని మాత్రం ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఎవరికి వారే ఇంట్లో అంటే ఎవరి ఇంట్లో వారు రారాజు. నీ ఇంట్లో నువ్వు రాజు అయితే వారి ఇంట్లో వారు రాజు. అలా కాకుండా నువ్వు నాకన్నా ధనంలో కానీ అందంలో కానీ ఏ విధమైనటువంటి ఆస్తుల్లో కానీ నువ్వు నాకన్నా తక్కువ ఉన్నావని మాత్రం ఒకరిని హీనపరచకండి. ఎందుకంటే భగవంతుడు ఎవరికి ఎంత ప్రసాదించాలో వారి చేసినటువంటి కర్మలను బట్టి వారికి భగవంతుడు ఇస్తాడు. కాబట్టి నువ్వు మంచి కర్మలను చేసినందువల్ల నీకు అత్యధికమైనటువంటి ఆనందాన్ని భగవంతుడు ప్రసాదించాడు. వాటిని మనస్ఫూర్తిగా అనుభవించు. అంతేకాని ఇతరులకు పాపపు కర్మలు మూట కట్టుకొని నువ్వు ఇలాంటి జీవితాన్ని గడుపుతున్నావని ఇతరులను గేలి చేసి హేళన చేసి అవమానపరిచి మాట్లాడావనుకో, వారి కర్మలన్నీ కూడా నీకు తప్పకుండా అంటుకుంటాయి. కాబట్టి నువ్వు మంచి కర్మలను అనుభవిస్తున్నావు కాబట్టి మంచిగా బ్రతుకు. వారి కర్మలన్నీ నువ్వు పాపపు మూటను మూట కట్టుకొని ఏం సాధిద్దామని ఒకరిని బాధపెట్టి అలా బాధ పెట్టకుండా ఇప్పటి నుంచైనా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని నీకు ఇచ్చినటువంటి జీవితాన్ని, అంటే భగవంతుడు నీకు ఏ జీవితాన్ని ప్రసాదించాడో ఆ జీవితంలో ప్రశాంతంగా బ్రతుకు. ఆ జీవితాన్ని మనస్ఫూర్తిగా అనుభవించు. ఆ జీవితాన్ని సంతోషంగా గడుపు. ఇతరుల గురించి, ఇతరుల విషయాల గురించి, ఇతరుల కుటుంబాల గురించి, ఇతరుల ఆస్తుల గురించి కానీ ఏ విధమైన ఇతరుల గురించి కానీ నువ్వు అసలు కూడా ఆలోచించొద్దు. సంతోషంగా నీ జీవితాన్ని గడుపు, ప్రశాంతంగా ఉండు. ఎవరిని కూడా బాధ పెట్టవని నాకు ప్రమాణం ఇవ్వు. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావని ఈ బాబా నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు కానీ కష్టాలు కానీ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.